నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం టపాతోపు వద్ద జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. రోడ్డు క్రాస్ చేస్తున్న టాటా ఏసీ వ్యాన్‌ను వేగంగా వచ్చిన కారు ఢీకొనింది. వాహనంలో ఉన్న ఏడుగురు టీచర్లలో నలుగురికి తీవ్ర గాయాలయ్యాయి. గాయపడిన వారిని స్థానికులు ఆసుపత్రికి తరలించారు. వీరిలో ఓ మహిళా టీచర్ పరిస్థితి విషమంగా ఉంది. విడవలూరు మండలంలోని పలు ప్రాంతాలలో విధులకు హాజరయ్యేందుకు వెళుతుండగా ఘటన చోటు చేసుకుంది. మంగళగిరి నుండి తిరుపతికి వెళ్తున్న కారు వేగమే ప్రమాదానికి కారణమని పలువురు స్థానికులు ఆరోపిస్తున్నారు.
ఏం పేరు నీ పేరా?
నా పేరు రామయ్య.
ఏం జరిగింది?
దాంట్లో కారు ఆగింది, సడన్గా వచ్చి కొట్టి పడేసింది.
మీరు ఎక్కడి నుంచి ఆడికి పోతున్నారు?
పూల పంప ఎక్కి కొండపూడి పెద్దపాలెం పోతున్నాం.
ఎంతమంది ఉన్నారు వెహికల్లో?
ఏడు మంది.
ఎంతమందికి దెబ్బలు?
ఇద్దరికేం దెబ్బలు.
అందరూ మగోళ్ళేనా?
ఒక ఆడామె మంచి దెబ్బ.
ఆహా.